పంజాబ్కి ఓపెనర్లు ప్రభుసిమ్రన్, ప్రియాంశ్ ఆర్య, శ్రేయస్ అయ్యర్ ఎంత కీలకమో అంతే స్థాయిలో స్టాయినిస్, శశాంక్ సింగ్ కూడా క్రీజులో కుదురుకున్నారంటే చాలు వీరిద్దరూ మ్యాచ్ స్వరూపాన్నే మార్చేయగలరు. అలాంటి బ్యాటర్ల పని పట్టాడు suyash Sharma. Flippers, googlies, leg breaks అంటూ తన దగ్గరున్న ఆయుధాలన్నీ వాడేసి స్పిన్ ఉచ్చు వేసి పంజాబ్ మిడిల్ ఆర్డర్ అందులో చిక్కుకుని విలవిల్లాడేలా చేశాడు suyash sharma. మళ్ళీ తీసినవి మామూలు ఏదో క్యాచ్ అవుట్లు వికెట్లు కాదు, క్లీన్ బౌల్డ్లే. పదిహేడు పరుగులు మాత్రమే ఇచ్చి మూడు వికెట్లు తీసిన suyash sharma పంజాబ్ను నూట ఒక్క పరుగులకే కుప్పకూలడంలో కీలక పాత్ర పోషించాడు. వికెట్లు తీసిన తర్వాత సుయాష్ చేసిన సెలబ్రేషన్ కూడా వైరల్గా మారింది. వికెట్ తీసిన ప్రతిసారి నేలకేసి వేలు చూపిస్తూ ఇది నా గ్రౌండ్ రా అన్నట్లుగా సెలబ్రేట్ చేశాడు suyash sharma. వాస్తవానికి సుయాష్ శర్మది ఢిల్లీ, పంజాబ్ గ్రౌండ్తో తనకు సంబంధం లేదు. కానీ ఆ సెలబ్రేషన్ చేయడానికి రీజన్ కేఎల్ రాహుల్. ఇదే ఐపీఎల్లో ఆర్సీబీ మీద అదిరిపోయే చేసింగ్ చేసి ఓ లీగ్ మ్యాచ్లో ఢిల్లీకి విజయం అందించిన కేఎల్ రాహుల్ అప్పుడు బెంగళూరులో కాంతారా సినిమాలోని సెలబ్రేషన్ చేసి వైరల్ అయ్యాడు, మీకు గుర్తుండే ఉంటుంది. ఆ సెలబ్రేషన్ నచ్చిన suyash sharma దాన్నే రిపీట్ చేస్తూ తన ఆనందాన్ని ఇలా చూపించాడనమాట. ఈరోజు ఈ గ్రౌండ్ నాది అన్నట్లు.